Welcome to Siti News. వరంగల్ లో జరుగు BRS రజతోత్సవ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ ఖమ్మం జిల్లా కారేపల్లి మండలంలోని వైఎస్ఎన్ గార్డెన్ లో మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ చలో వరంగల్ పోస్టర్ ను ఆవిష్కరించారు. అనంతరం BRS పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ మాట్లాడుతూ కొట్లాడి సాధించుకున్న తెలంగాణను కేసీఆర్ అభివృద్ధిని భారతదేశంలోని మొదటి స్థానంలో నిలిపారని అన్నారు. కేసీఆర్ తలపెట్టిన సభను భారీగా సక్సెస్ చేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త సహకరించాలని ఆయన కోరారు.
ఆ రోజు మేనిఫెస్టో మా అవసరాలను తెలిసినటువంటి మహానాయకుడుగా ఎన్నో రకాలైనటువంటి పథకాలను ప్రవేశపెట్టి తెలంగాణ ఇవాళ రాష్ట్రంలో దాదాపు 60 లక్షల మంది సభ్యత్వం కలిగినటువంటి ఒక గొప్ప పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది BRS పార్టీ అని చెప్పి మనం సగర్వంగా చెప్పుకోగలం. అటువంటి పార్టీకి నాయకుడైనటువంటి కేసీఆర్ గారు 25 వసంతాల BRS పార్టీ ప్రస్థానంలో రేపు రాబోయేటువంటి 27వ తారీఖు నాడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు రజతోత్సవ సభను జరుపుకోబోతున్నాం. ఈ రజతోత్సవ సభని వరంగల్లోని ఎల్కతుర్తి గ్రామంలో దాదాపు 1200 ఎకరాల ప్రాంగణంలో కొన్ని వేల మంది, 10 లక్షల మందితోటి రేపు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులందరినీ కూడా సమీకరించి వాళ్ళని స్వచ్ఛందంగా తనే కూర్చొని దాదాపు 7-8 గంటల పాటు సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఇచ్చి ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క అవసరాలు ఏంటి, ఈనాడు జరుగుతున్నటువంటి పరిపాలన ఏంటి, రేపు రాబోయేటువంటి రోజుల్లో మన పార్టీ యొక్క ప్రస్థానం ఏంటి, రాబోయే రోజుల్లో మన పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్తుంది, రాబోయే రోజుల్లో తప్పకుండా జవాబుదారీగా ఉండేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే మన ఇంటి పార్టీ అయినటువంటి తెలంగాణ పార్టీ BRS పార్టీ మాత్రమే.